హైదరాబాద్ శిల్పారామంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పల్లెటూరు వాతావరణం శిల్పారామంలో దర్శనమిచ్చింది. సంక్రాంతి పండుగకు ఊరెళ్లని వారంతా శిల్పారామానికి వచ్చి వేడుకలు జరుపుకున్నారు. గంగిరెద్దుల విన్యాసాలు ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా కనిపించాయి. ఊర్లో ఎలా అయితే వేడుకలు జరుపుకుంటామో అదే స్థాయిలో శిల్పారామంలోనూ పండుగను ఘనంగా జరుపుకున్నామని సందర్శకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
యాక్చువల్గా అమలాపురం అండి, తూర్పుగోదావరి జిల్లా. అయితే మేము ఇక్కడ ఈ సంవత్సరం వెళ్ళడం కుదరలేదు, కానీ హైదరాబాద్ సిటీకి ఈ శిల్పారామం అనేది ఒక పల్లెటూరు లాగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ గంగిరెద్దుల మేళాలు కానీ, ఇంకా ఇక్కడ అలంకరణలు కానీ ఇప్పుడు చాలా బాగా అంతా డెకరేట్ చేసి చాలా బాగుంది. నిజానికి ఊర్లో కంటే కూడా ఇక్కడ జనాలు అది బాగుంది. ఎందుకంటే ఊర్లో ఫ్యామిలీతో చక్కగా జరుపుకుంటాము కొంతసేపు, కానీ ఇక్కడ జనాలు వీళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా బాగా ఉంది ఇక్కడ.
ఇక్కడ చాలా బాగుందండి. బేసిక్గా మేము మా బాబుకి ఇది కల్చర్ ఇదంతా చూపిద్దామని తీసుకొచ్చాము. మేము ఎవ్రీ ఇయర్ ఊరికి వెళ్ళే వాళ్ళం, కానీ ఈ సంవత్సరం మాకు కుదరలేదు.
32 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటున్నాను. నేను ఈ 32 సంవత్సరాలలో నేను ఒక 4-5 సార్లు మా అమలాపురం వెళ్ళాను. మా పుట్టిన ఊరు మడిపిల్లని, ఐనవిల్లి మండలం. అక్కడ మడిపిల్లని మా స్వగ్రామం అనమాట. అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడికే ఇక్కడికి సేమ్ యాజ్ it ఈజ్గా చేస్తున్నారు, కానీ అక్కడికి వెళ్ళలేని అనుభూతి మాత్రం ఇక్కడ దొరుకుతుంది మాకు ఈ శిల్పారామంలో.